ఇరాన్లో ఖచ్చితంగా ఏదో జరగబోతుంది, అది మాత్రం సామాన్యమైనటువంటి విషయం కాదు. టెహ్రాన్ని పూర్తిగా లేపేయడానికి అంటే ఈ టెహ్రాన్ దగ్గర ఉన్నటువంటి ముఖ్యంగా నతాంజ్, ఫార్దో న్యూక్లియర్ ప్లాంట్ ఏవైతే ఉన్నాయో ఇరాన్కి చెందినటువంటివి, ఇవి భూగర్భంలో ఉన్నాయి. అలాగే ఈ ఫార్దో అణుకేంద్రం ఎక్కడ ఉందంటే కొండల మధ్య, పర్వతాల మధ్య సొరంగంలో ఉంది. అయితే ఈ రెండు అణుక్షేత్రాలపైన పెద్దగా దాడి జరగలేదని రఫాలే గ్రూస్ అయితే వెల్లడించడం జరిగింది. దీనివల్ల ఇప్పుడు అంతర్జాతీయ అణుశక్తి కేంద్రం ఏం చెప్పిందంటే ఇరాన్ దగ్గర ఎనభై మూడు శాతం శుద్ధి చేసినటువంటి యురేనియం ఉంది అని. అంటే తొంభై శాతం యురేనియం కనుక శుద్ధి చేయగలిగితే ఒక అణుబాంబుకి సరిపోయినటువంటి యురేనియం దొరికినట్లే. సో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ దాడి జరగలేదు కాబట్టి ఇరాన్కి పెద్దగా నష్టమేమీ లేదు. ఎంత దాడి జరిగినా సరే, అంటే సముద్ర క్షేత్రాలపై దాడి జరిగినా ఇంక దేని మీద దాడి జరిగినా ఇరాన్ కనుక అణుబాంబులు తయారు చేస్తే ఇక ఇజ్రాయెల్ కావచ్చు, అమెరికా కావచ్చు, ఇక ప్రపంచ దేశాలు ఏమీ చెయ్యలేవు. కాబట్టి వెంటనే ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు దీనిపై నిర్ణయం తీసుకోవడానికి ఇక్కడ కెనడాలో జరుగుతున్నటువంటి జీ సెవెన్ సదస్సు నుండి వెంటనే రావడం, సిచ్యుయేషన్ రూమ్ ని కూడా తయారు చేయమని చెప్పడం, ఇప్పుడు ఇక్కడ మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్ లో గనక ఇప్పుడు ఆ ఇరాన్కి చెందినటువంటి అణుక్షేత్రాల్ని నాశనం చేయాలనే ప్రణాళిక అయితే రచించినట్లు తెలుస్తుంది. దీంతో పాటు ఇరాన్లో ఏ ఏ దేశ ప్రజలు ఉన్నారో ఆయా దేశాలకి వాళ్ళ యొక్క ఎంబసీలకైతే తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. అలాగే ఇరాన్ ప్రజలకు కూడా తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. ఇక్కడ టెహ్రాన్లో ఉన్నటువంటి వారు వెంటనే ఖాళీ చేయాలి, ఎవరూ కూడా దరిదాపుల్లో ఉండొద్దు, సురక్షితమైనటువంటి ప్రదేశాలకు వెళ్ళిపోండి. ఇప్పటికే భారత ఎంబసీ కూడా ఇజ్రాయెల్ ఎంబసీ వెంటనే ఆదేశాలు జారీ చేసింది. భారతదేశానికి చెందినటువంటి ప్రజలు టెహ్రానే కాదు, టెహ్రాన్ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు మొత్తం ఇరాన్ని వీడి పక్కనే ఉన్నటువంటి అజర్బైజాను, లేకపోతే ఆఫ్ఘనిస్తాను, లేకపోతే ఇంకా ఇక్కడ తుర్కమేకిస్తాను, ఎవరితో మాట్లాడైనా సరే వెంటనే అక్కడైతే తలదాచుకునే ప్రయత్నాలు చేయండి అని హెచ్చరికలు జారీ చేశారు. ఎందుకంటే గగనతలం మూసేయడం వల్ల విమానాలు కూడా రాకపోకలు లేవు. ఇప్పటికే దాదాపు మూడు వందలు మూడు వందల యాభై మందిని అయితే ఇలా ఈ మూడు దేశాల గుండా భారతదేశం రప్పించే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. కానీ పదివేల మందిని తీసుకురావడం అనేది ఇలా రోడ్డు మార్గంలో కష్టం కాబట్టి వీళ్ళని ఇప్పుడు సురక్షితంగా ఉంచడానికి తుర్మికిస్తాన్ అయితే మాట్లాడుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ట్రంప్ కెనడా నుంచి రావడం, ఇలా విదేశాలకి ఆదేశాలు జారీ చేయడం, ఇవన్నీ చూసుకున్నట్లయితే ఇరాన్పై పెద్ద దాడి జరగబోతుందని తెలుస్తోంది. ముఖ్యంగా ఈ నతాంజు, ఫార్దో అణు కేంద్రాలను అయితే పూర్తిగా నాశనం చేయాలి. వీటిని నాశనం చేయాలంటే ఇజ్రాయెల్ వల్ల కాదు, అది అమెరికా వల్లే అవుతుంది. అమెరికా దగ్గర బీజీయు ఫిఫ్టీ సెవెన్ అనే బంకర్ బస్టర్ బాంబులు ఉన్నాయి. ఇవి ఇరవై అడుగులు పొడవు ఉంటాయి. వీటిని ప్రయోగించాలన్నా కూడా బీ టూకి సంబంధించినటువంటి బాంబర్లు మాత్రమే ప్రయోగిస్తాయి. ఇలాంటివి అమెరికా దగ్గర ఇరవై బాంబర్లు ఉన్నాయి. అందులో ఐదు బాంబర్లని పశ్చిమాసియాలో మోహరించింది ఇరాన్ చుట్టుపక్కల. తర్వాత మళ్ళీ వాటిని తీసుకువెళ్ళిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఈ బాంబర్లు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా అమెరికాకు చెందినటువంటి యుద్ధ వాహక నౌక యుఎస్ఎస్ నిమిట్జ్ కూడా బయలుదేరింది. ఇది ఒక పోర్ట్ని విజిట్ చేయాలి, దాన్ని కూడా క్యాన్సిల్ చేసుకొని ఇప్పుడు ఇరాన్ వైపు అయితే బయలుదేరుతుంది. దీంతో పాటు ఇప్పుడు అమెరికా దగ్గర ఉన్నటువంటి బీజీయు ఫిఫ్టీ సెవెన్ అనే బంకర్ బస్టర్ బాంబులు పదమూడు వేల ఆరు వందల కిలోలు ఉంటాయి. ఈ బాంబులను కూడా తీసుకొని వస్తున్నాయి. ఈ బాంబులు గనక ప్రయోగిస్తేనే ఇప్పుడు ఆ ఇరాన్ దగ్గర ఉన్నటువంటి అణుక్షేత్రాలు, అణు ప్లాంట్లు ఏవైతే ఉన్నాయో న్యూక్లియర్ ప్లాంట్లు ధ్వంసం అవుతాయి తప్ప ఇంక దేనివల్ల అవ్వవు. వీటిని ధ్వంసం చేయడానికైతే తీవ్రమైనటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇప్పుడు ఇరాన్ చాలా పెద్ద ప్రమాదంలో ఉన్నట్లే లెక్క.